జై రామానుజ. అందరికీ దాసోహాలండి. ఈ వీడియోలో చెప్పబడే విషయాలు చాలా ముఖ్యమైన విశేషమైన విషయాలు, అధ్యయనోత్సవాల్లో ముఖ్యమైన ఘట్టాలు అన్నమాట. దేవరాగంలో తిరుమంగై ఆళ్వారు పాడిన ప్రబంధాల గురించి, ఆ ప్రబంధాలకు వేద సమానం ఆజ్ఞ ఇచ్చిన పెరుమాళ్ళ గురించి, తైలకాపు గురించి తెలుసుకుంటున్నాం. తిరుమంగై ఆళ్వార్లు శ్రీరంగంలో శ్రీరంగనాథుడికి నిత్యము కైంకర్యం చేస్తూ ఉండేవారు. నమ్మాళ్వార్లు అనుగ్రహించిన 4 దివ్య ప్రబంధాలను, ముఖ్యంగా తిరువాయిమోజి మరియు తిరునెడుందాండకం దేవరాగంలో శ్రీరంగనాథుని ముందు విన్నవించారు, విన్నపం చేశారు. శ్రీరంగనాథుడు ఎంతో సంతోషించిన పెరియ పెరుమాళ్ళు ఆళ్వార్ల మనసు నెరిగి, ఆళ్వారే మీకు ఏమైనా కోరిక ఉందా అని అడిగారు సంతోషంతో. అంటే దేవరాగంలో విన్నారు కదండి ప్రబంధాన్ని, పెరుమాళ్ళు చాలా సంతోషపడి అడిగారన్నమాట. ఆళ్వారు ఇలా చెప్పారు తన కోరికను. ధనుర్మాస శుక్ల ఏకాదశి నాడు జరిగే అధ్యయనోత్సవాలలో తిరువాయిమోజిని అధ్యయనం చేసే అవకాశాన్ని అనుగ్రహించాలని, దానికి వేద సమాన అర్హత ఇవ్వాలని ప్రార్థన చేశారు. దానికి పరమాత్మ అంగీకరించి తిరువాయిమోజికి వేదంతో సమాన అర్హత కలిగించేటట్లు ఆజ్ఞాపించారు. మరియు తిరువాయిమోజిని దేవగానంతో విన్నపం వలన ఆళ్వారు గొంతుకకు నా తైలకాపు శేషాన్ని వృశ్చిక మాసంలో తిరు కుత్రికా దీపోత్సవం రోజున పూయాలని ఆజ్ఞాపించారు. తిరుమంగై ఆళ్వార్లు పరమాత్మ ఆజ్ఞను అనుసరించి ఆళ్వారు తిరునగరికి వెళ్ళి అర్చామూర్తిగా ఉన్న నమ్మాళ్వారికి పరమాత్మ ఆజ్ఞను తెలిపి నమ్మాళ్వారును శ్రీరంగమునకు తీసుకుని వచ్చి ధనుర్మాసంలోని శుక్ల ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశి నుండి ఉదయం వేద అధ్యయనం, రాత్రి తిరువాయిమోజిని అనుసంధానం చేశారు. చివరి రోజున అనగా 10వ రోజు తిరువడి తొడల్ అంటే నమ్మాళ్వారి శిరస్సు రంగనాథుని పాదాలను ఆశ్రయించడం ఉత్సవం రంగరంగ వైభవంగా జరిపించి నమ్మాళ్వార్లను తిరిగి ఆళ్వార్ల తిరునగరికి వేయింపు చేశారు. 10వ రోజు జరిగే ఉత్సవం ఇది స్వాగత స్వీకారమని తెలియజేస్తుందని పెద్దలు నిర్ణయం అన్నమాట.
ప్రతి సంవత్సరం కూడా ఇలాగే 10 రోజులు ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉండేవి. కలి ప్రభావం చేత ఈ ఉత్సవాలు కాలగర్భంలో కలిసిపోయాయి. మరియు దివ్య ప్రబంధాలు కనుమరుగు అయ్యాయి అన్నమాట. నమ్మాళ్వారును శ్రీరంగం నుండి వేయింపు చేయడం కూడా నిలిచిపోయింది. ఆ తరువాత నాదమునుల యొక్క కృషితోటి మరలా అధ్యయనోత్సవాలు ఏర్పాటు చేశారన్నమాట. తర్వాత వీడియోలో, తర్వాత ఎపిసోడ్లో నాదమునులు ఎలా అధ్యయనోత్సవాలను మళ్ళీ అనుగ్రహించారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.